జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! వర్ధిల్లాలి కృష్ణ మాదిగ గారి నాయకత్వం! వర్ధిల్లాలి కృష్ణ మాదిగ గారి నాయకత్వం! వర్ధిల్లాలి కృష్ణ మాదిగ గారి నాయకత్వం! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్రకుల పేదల ఐక్యత!
మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! జై భీమ్! జై భీమ్! మాదిగ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి కృష్ణ మాదిగ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి.
జై ఎమ్మార్పీఎస్!
వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి!
జెండా ముందర ఇస్తే ఈరోజు.
జెండా, జెండా.
ఇట్లాంటి చూడు, ఇట్లాంటి చూడప్పా.
వర్ధిల్లాలి కృష్ణ మాదిగ గారి నాయకత్వం! జై మాదిగ! జై మాదిగ!
జై జై మాదిగ!
వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి.
అప్పుడే వీడియో.
వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఆరోగ్యశ్రీ స్ఫూర్తి ప్రదాత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఆరోగ్యశ్రీ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి విప్లవ యోధుడు మందకృష్ణన్న గారి నాయకత్వం. ముందుగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి 31వ ఆవిర్భావ దినోత్సవం, అదేవిధంగా మా మాదిగ జాతి దేవుడు అభినవ అంబేద్కర్గా మునుముందు కాలంలో కొలిచేందుకు ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారికి 60వ జన్మదిన శుభాకాంక్షలతో పాటు ఈరోజు మా యొక్క కార్యక్రమానికి చాలా మంచి శుభపరిణామంగా పేర్కొంటూ, ఎందుకంటే మేము ప్రతి ఏడాది ప్రతి సంవత్సరం ఆవిర్భావ దినోత్సవాలు, అన్నగారి జన్మదిన వేడుకోత్సవాలు మా సోదరుల సమక్షంలో జరుపుకుంటున్నాం. కానీ ఈరోజు ప్రత్యేకంగా మాకు మా ఇక్కడికి విచ్చేసినటువంటి మాజీ ఎంపీపీ అన్నగారు సాంబశివం అన్నగారికి, అదేవిధంగా కడ అడ్వైజరీ కమిటీ మెంబర్ మాజీ సర్పంచ్ రామచంద్ర అన్న గారికి, యూనిట్ కో ఇన్ఛార్జ్ విభూషణ్ అన్న గారికి, రైతు సంఘం రాజన్న గారికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాకు ఇదే రోజు ఎందుకంటే మేము ఇన్ని సంవత్సరాలు చేసుకున్న విజయోత్సవాలు ఒకవైపు, ఈరోజు చేసుకున్న విజయోత్సవం ఒకవైపు. ఎందుకంటే మాకు ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు మాకు ఇచ్చినటువంటి మాటను దిగ్విజయంగా నెరవేర్చి మాకు ఎస్సీ వర్గీకరణను విజయవంతం చేసి జరుపుకునే మొట్టమొదటి వేడుకలకు అన్నగారు అదేవిధంగా కూటమి పార్టీ సభ్యులందరూ కూడా ముఖ్య అతిథులుగా మా యొక్క కార్యక్రమానికి విచ్చేసినందుకు పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎప్పుడు కానీ సామాజిక ఉద్యమమే సామాజిక అంశాలే, సామాజిక పోరాటమే స్ఫూర్తిగా నింపుకుని ఉద్యమం సాగిస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా జయప్రదం చేసినటువంటి రాజ్ కుమార్ అన్న గారికి, మా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి సోదరులందరికీ, మరోసారి పెద్దలు తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పక్షాన మందకృష్ణ మాదిగ గారి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నా యొక్క చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. జై భీమ్, జై మందకృష్ణ మాదిగ, జై ఎమ్మార్పీఎస్.
ముఖ్యంగా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారికి ఈరోజు 60వ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం పేరు పేరున తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన రాజకుమార్ గారు, అదేవిధంగా మురుగేష్ గారు, ఇంకా మహిళా సోదరిమణులు పెద్దలందరూ కూడా వచ్చేసినారు. అందరికీ పేరు పేరున మా సోదరులందరికీ కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, చాలా సంతోషం ఇటువంటి ఒక మంచి కార్యక్రమంలో పాలుపంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడే సోదరులు చెప్పిన విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్ఫూర్తితో మన పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు 31 సంవత్సరాలు, దాదాపు 31 సంవత్సరాలు అలుపెరిగినటువంటి పోరాటం చేసి పీడిత వర్గాలు, అదేవిధంగా బలహీన వర్గాల కోసం పోరాడినటువంటి వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు. 1999లోనే మాకు ప్రత్యేకమైనటువంటి స్థానం కల్పించాలని ఆ రోజు నుంచి కూడా ఆయన కోరితే, ఆ రోజు కూడా మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు కూడా దానికి స్పందించి ఆ రోజు నుంచి కూడా మద్దతు తెలియజేస్తూ వస్తున్న విషయం ఒకసారి తెలియజేసుకుంటూ, ఇప్పుడు రీసెంట్గా 2024లో కూడా ఎలక్షన్ ముందు గట్టిగా ప్రధానమంత్రి గారితో కానీ, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో కానీ మందకృష్ణ మాదిగ గారు అప్రోచ్ అయినప్పుడు వాళ్ళు సహృదయంతో ఆయన్ని ఆ మన్ననలంతా కూడా స్వీకరించి ఆ దిశగా మేము ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ కార్యక్రమం చేస్తామని చెప్పి ఏదైతే హామీ ఇచ్చినారో హామీ ప్రకారం ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మందకృష్ణ మాదిగ గారు ఏదైతే ప్రవేశపెట్టినారో ఆ తీర్మానాన్ని ఆయన అమలు చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. ఎప్పుడు కూడా బడుగు బలహీన వర్గాలు, బీసీలు, ఎస్సీ, ఎస్టీలు, మైనారిటీలు వీళ్ళంతా కూడా తెలుగుదేశం వైపు ఉన్నారంటే దానికి కారణం అదే. సామాజిక న్యాయం చేస్తున్నటువంటి ఏకైక పార్టీ మన తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ కూడా ఇప్పుడు 2024 ఎలక్షన్లో మన మందకృష్ణ మాదిగ గారి యొక్క నాయకత్వంలో మాదిగ సోదరులు మనకు ఎంతో ముందుండి సపోర్ట్ చేసినారు కాబట్టి ఇంత స్వీపులు మనం చేయగలిగినామనే విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటూ వాళ్ళకి ఎప్పుడు మేము రుణపడి ఉంటామనేసి తెలియజేసుకుంటూ వాళ్ళ అండదండలు మాకు ఎప్పుడు కావాల్సి పడుతుంది తెలుగుదేశం పార్టీకి అని చెప్పి రుణపడుతూ ఉంటుంది ఎప్పుడు అనే విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటూ మమ్మల్ని ఇక్కడ ఇన్వైట్ చేసి మాకు సత్కరించినటువంటి అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. నమస్తే.
కుప్పం నియోజకవర్గ ప్రజానీకానికి మా మందకృష్ణ మాదిగ గారి పక్షాన, మా దేవుడైన అంబేద్కర్ పక్షాన అందరికి కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కుప్పం నడిబొట్టునందు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పించి గజమాలతో మన కుప్పం ఎక్స్ ఎంపీపీ, 2 సార్లు జడ్పీటీసీ, 2 సార్లు ఒకసారి ఎంపీగా నిధులు వహించినటువంటి పిసి సాంబశివం అన్న గారికి, అదేవిధంగా కడ నియోజకవర్గ అడ్వైజర్ మెంబర్గా మా ఎక్స్ సర్పంచ్ రామచంద్రన్ గారికి, అదేవిధంగా యూనిట్ కో ఇన్ఛార్జి విభూషణ్ గారికి, అదేవిధంగా రైతు అధ్యక్షులు రాజన్న గారికి, అదేవిధంగా పత్రికా మీడియా మిత్రులకు పేరు పేరున కూడా ఈరోజు మాకు చాలా శుభదినం. ఎందుకంటే ఈ ఎమ్మార్పీఎస్ స్థాపించి దాదాపు 31 సంవత్సరం అడుగు పెడుతుంది కాబట్టి ఇదే రోజున మా అణగారిన వర్గాల దేవుడు, మా పితామహుడు, మా జాతి ముద్దు బిడ్డ శ్రీ మందకృష్ణ మాదిగ గారికి కూడా ఈరోజు జన్మదినం కాబట్టి ఒక పక్కన తీసుకుంటే మా ఎమ్మార్పీఎస్ ఆవిర్భవించి 31 సంవత్సరం జరుగుతూ ఉంది. ఇంకొక సంతోషం ఏమంటే మా అణగారిన వర్గాల దేవుడు ఎన్నో సామాజిక ఉద్యమాలు చేసి అన్ని సామాజిక వర్గాలకు, బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేస్తున్నటువంటి కేంద్రం భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి దగ్గర, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర అన్యూనంగా ఒక మిత్రుడుగా మా శ్రేయోభిలాషి శ్రీ మందకృష్ణ మాదిగ గారికి ఈరోజు జన్మదిన సందర్భంగా ఇక్కడికి విచ్చేసినామంటే అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా నా మిత్రులు చెల్తిగానిపల్లి నుంచి మా కోసం వచ్చి ఇక్కడ టైం ఇచ్చేసి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా డీకేపల్లి యువకులకైతేనేమి మా ఎమ్మార్పీఎస్ బృందానికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయ్యా, ఒక ముఖ్యమైన విషయం, ఈ 31 సంవత్సరాల అలుపెరిని పోరాటంలో మాకు
సామాజిక న్యాయం కావాలనేసి మేము ఆత్మగౌరవం హక్కులు సాధించుకున్నాం. ఈ ఆత్మగౌరవం, ఈ హక్కులు, ఆత్మగౌరవం సాధించుకున్నాం. మాకు హక్కులను తెచ్చిపెట్టింది నారా చంద్రబాబు నాయుడు అనే విషయం మేము మర్చిపోము. ఎందుకంటే 1999లో మేము మా రిజర్వేషన్ల కోసం మేము ఆయన దగ్గర విన్నవించుకుంటే మా బాధలు చూసి ఈ అందరికీ సామాజిక న్యాయం జరిగితేనే పీడిత వర్గాలు ముందుకు వస్తాయనే ఆ ఉద్దేశంతోనే ఆయన 1999లోనే మాకు వర్గీకరణ చేసి న్యాయం చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మళ్ళా ఇప్పుడు 2024 ఎన్నికలకు ముందు ఖచ్చితంగా మన ప్రభుత్వం వస్తే మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీ ప్రకారమే మాకు రిజర్వేషన్ చేసి కూడా మా జాతి ఉన్నతిని, మా హక్కులని మాకు సాధించి పెట్టిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. అందువలన సామాజిక న్యాయం చేసే వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి ఆ రోజు ఈ మాదిగ జాతి రుణపడి ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ, జై భీమ్.